Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఎండ అయితే విపరీతంగా ఉందండి. మరి ఇంత ఎండకి ఎక్కడికి వచ్చాననుకుంటున్నారు? ఈ వీడియో అయితే నిన్న తీసిందండి, సండే. ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో మా అక్షయకైతే కొంచెం మంచి మార్కులు వచ్చాయి కదా, అందుకనే పిల్లలందరికీ చిన్న ఫెలిసిటేషన్ ఫంక్షన్ అయితే అరేంజ్ చేశారు సండే అని చెప్పి. పేరెంట్స్ కూడా తీసుకొని రమ్మంటే నేనైతే వీలు కుదిరిందని చెప్పి తీసుకొని వెళ్ళాను. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఈ విధంగా స్మాల్ బొకే అయితే ఇచ్చారు. తీసుకొని ఇద్దరము కూడా బయలుదేరుతూ ఉన్నాము. ఇంటికి వెళ్ళి ఇంకా వంట చేయాలండి. బియ్యం అయితే కడిగేసి వచ్చాను, ఇంకా పప్పు అయితే చేయాలి ఇంటికి వెళ్ళి. సరే అని చెప్పి ఇక్కడ ఒకటి చిన్న వీడియో అయితే తీశాను. ఈ ఇయర్ బ్యానర్లో కూడా మా అక్షయ అయితే పడిందండి.
లాస్ట్ ఇయర్ 10th లో కూడా బ్యానర్ లో ఉంది.
అయితే తనే ఎక్స్పెక్ట్ చేసిన మార్కులు రాలేదంట. మళ్ళీ ఇంప్రూవ్మెంట్ రాస్తానమ్మా అని చెప్పి ఇంప్రూవ్మెంట్కి అయితే అమౌంట్ అయితే పే చేసుకుంది. మార్నింగ్ 11 to 12 అన్నారు, కానీ మీటింగ్ తీరా చూస్తే 12కి స్టార్ట్ చేసి 1 o'clock అయితే కంప్లీట్ చేశారు. గ్రూప్ ఫోటో అయిపోయిన తర్వాత ఎప్పుడెప్పుడు వదులుతారా అని చెప్పి వెంటనే ఇంటికైతే బయలుదేరాము. మీరందరూ కూడా అక్షయకి కంగ్రాచులేషన్స్ చెప్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.